ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి బోధామృతం బాబాగారి అద్భుతమైనటువంటి బోధనలు, వాటిలో ఉన్నటువంటి జ్ఞానరత్నాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సచ్చరిత్రం మొత్తం ఒక ఎత్తు, సాయినాథుల వారి నోటి నుంచి వెలువడినటువంటి వచనాలు ఒక ఎత్తు. ఎందుకంటే అవి పూర్తిగా సత్యవచనాలు అయి ఉంటాయి, పరిపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించే శక్తి కలిగి ఉంటాయి. కాబట్టి సద్గురువు నోటి నుంచి వచ్చిన ప్రతి వాక్యం కూడా మనం జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా తీసుకోవాలి. వాటిని చాలా శ్రద్ధగా దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలి. అదే సాధన. మనం సాయి బోధామృతంలో రెండో అధ్యాయంలో ఉన్నాం. నిన్న బాలేభాటేకి హేమాడ్ పంతుకు జరిగిన వాదన, వాదన వల్ల కలిగే అశాంతి గురించి తెలుసుకున్నాం. కాబట్టి వాదన మంచిది కాదు, ఇతరులను అదే పనిగా విమర్శించటము మంచిది కాదు. ఈ రెండు మనకు అశాంతిని కలుగజేస్తాయని తెలుసుకున్నాం. దాన్ని ఆచరించే ప్రయత్నం చేద్దాం. అదే అధ్యాయంలో చివరిలో ఉంటుంది, ఎవరో ఒక భక్తుడు వచ్చి బాబా దగ్గరికి, బాబా నేను వెళ్ళవచ్చునా అని అడిగితే బాబాగారు వెళ్ళవచ్చు అని చెప్తారు. అప్పుడు అక్కడే ఉన్న కాకాసాబ్ దీక్షిత్ ఎక్కడికి అని అడుగుతారు. సాయిబాబా వారు అంటారు, చాలా పైకి అంటారు. ఇది గురు శిష్య సంవాదం, చాలా అద్భుతంగా ఉంటుంది. శిష్యుడు అడిగే ప్రశ్న జిజ్ఞాసతో కూడి ఉంటుంది. అంటే గురువు దగ్గర నుంచి జ్ఞానాన్ని రాబట్టాలనే ఉద్దేశంతో ఉత్తమ శిష్యుడు మాత్రమే ప్రశ్నించగలుగుతాడు. అలాగా మామూలుగా అందరూ ప్రశ్నించినట్టుగా బాబా ఆ బల్లి ఏమంటుంది అని అలా ఎలా పడితే అలా అడగరు. అతను ఎలా పడితే అలా అడిగినా బాబా మాత్రం జ్ఞానమే చెప్తారు. కాబట్టి అక్కడ కూడా మనకు జ్ఞానమే లభించింది. కానీ ఉత్తమ శిష్యుడు ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకొని గురువు దగ్గర నుంచి మంచి బోధను పొందాలని చూస్తాడు. అందుకనే ఇక్కడ కాకాసాబ్ దీక్షిత్ గారు బాబాను అడిగిన ఉద్దేశం, ఎక్కడికి అని అడిగిన ఉద్దేశం బాబా దగ్గర నుంచి ఆధ్యాత్మికమైన సమాధానం కావాలి అని. అది గురువు సర్వసమర్థుడు కాబట్టి ఆయనకు కూడా తెలుసు.
మామూలుగా సమర్థుడైన శిష్యుడు ఉన్నా గురువు గనక అంత సామర్థ్యం ఉన్నవాడు కాలేదనుకో, ఒకసారి గురువులు సామర్థ్యం తక్కువ ఉంటుంది, శిష్యులకు సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. తోతాపురికి సామర్థ్యం తక్కువ, ఆయన శిష్యుడైన రామకృష్ణ పరమహంసకి సామర్థ్యం ఎక్కువ. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది కర్మానుసారంగా మనకు గురువులుగా వస్తారు జీవితంలోకి, కానీ ఆ గురువు కంటే కూడా శిష్యుడు చాలా గొప్పవాడై ఉంటాడు. దానికే గురువును మించిన శిష్యుడు అనే సామెత పుట్టింది. ఇక్కడ కాకసాబ్ దీక్షిత్తు సమర్థుడైన శిష్యుడు, అంతకంటే సమర్థుడు మన సమర్థ సద్గురు సాయినాథుల వారు. కాబట్టి ఎక్కడికైనా అడగడంలో సాయినాథుల వారు ఆధ్యాత్మికమైన సమాధానం ఇస్తాడు, ఇవ్వాలి అని ఆశించి అడిగాడు. అదే సమాధానం బాబాగారు ఇచ్చారు. ఏమన్నారు? చాలా పైకి అన్నాడు. మామూలుగా అయితే మనలాంటి వాళ్ళు ఏమంటారు, ఎక్కడికి అంటే గుంటూరు వెళ్తున్నాడు రా అని అంటాం, లేదా శ్రీశైలం వెళ్తున్నాడు, అతను ఎక్కడ వెళ్తున్నాడో ఆ పేరు చెప్తాం. కానీ ఇక్కడ అడిగిన వారు ఆ ఉద్దేశంతో అడగలేదు, చెప్పేవారు ఆ ఉద్దేశాన్ని చెప్పలేదు. కాబట్టి ఇద్దరు ఉత్తమమైన శిష్యుడు, ఉత్తమమైన ఉత్తమోత్తమైన గురువు. కాబట్టి చాలా పైకి అన్నాడు. అప్పుడు మళ్ళీ కాకాసాబ్ దీక్షిత్తు అక్కడికి వెళ్ళడానికి మార్గాలు ఏమున్నాయన్నాడు. అసలేమో అక్కడ అక్కడ ఉన్న విషయమేమో ఎవరో శిష్యుడు ఊరెళ్తున్నాడు, వెళ్ళవచ్చునా అన్నాడు, వెళ్ళమన్నాడు. అది పక్కకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఆధ్యాత్మిక చర్చ వచ్చేసింది. ఎక్కడికి అని కాకా అడిగితే చాలా పైకి అని బాబా అన్నాడు. అక్కడికి వెళ్ళడానికి మార్గాలు ఏమిటి అన్నాడు. అంటే సబ్జెక్ట్ పక్కకు వచ్చేసింది, ఇద్దరు ఆధ్యాత్మికలోకి వచ్చేసారు, అందరూ వింటూ ఉన్నారు. అక్కడికి వెళ్ళడానికి మార్గాలు ఏమిటి అన్నాడు దీక్షిత్ గారు. అప్పుడు బాబా అంటాడు, అక్కడికి వెళ్ళటానికి చాలా మార్గాలు ఉన్నాయి. షిరిడి నుంచి కూడా ఒక మార్గం కలదు. అయితే ఆ మార్గం మిక్కిలి ప్రయాసతో కూడినది అంటాడు. అది అర్థం చేసుకున్నాడు కాకాసాబ్ దీక్షిత్. మార్గం పైకి అంటే మోక్షం, మోక్షానికి పొందటానికి అనేక మార్గాలు ఉన్నాయి, బట్ షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉంది. కానీ షిరిడి నుంచి ఉన్న మార్గం అనేది చాలా ప్రయాసతో కూడింది అన్నాడు. అప్పుడు దీక్షిత్ అడుగుతారు, అయితే బాబా మార్గదర్శి ఉంటే ఎలా ఉంటుంది అంటే, గురువు ఉంటే ఆ మార్గంలో ఎలా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు బాబా అంటాడు, మార్గదర్శి ఉంటే సమస్య ఉంటుంది, మార్గదర్శి చక్కగా గమ్యస్థానం చేరుస్తాడు. ఎందుకంటే మార్గదర్శి ఆ మార్గంలో చాలాసార్లు ప్రయాణం చేసి ఉంటాడు కాబట్టి ఎక్కడెక్కడ మార్గం బాగోలేదు, ఎక్కడెక్కడ ప్రమాదాలు వస్తాయి తెలిసినవాడు కాబట్టి అవన్నీ కూడా తప్పిస్తూ తీసుకువెళ్తాడు.
మార్గదర్శి లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే ఆ దారిలో పులులు, సింహాలు, తోడేళ్ళు ఉంటాయి అంటాడు. అప్పుడు మార్గదర్శి ఉంటే అవన్నీ కూడా వాటి వల్ల ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళగలుగుతాడు అని చెప్తాడు. ఇక్కడ పులులు, సింహాలు, తోడేళ్ళు అంటే ఏంటంటే అహంకారం, ఈర్ష్య, ద్వేషం, కోరికలు, ఇలాంటి అరిషడ్వర్గాలనే పులులు సింహాలుగా చెప్పబడ్డాడు. అంతేకాదు, ఆ మార్గంలో బాగా సాధన చేసి ముందుకు వెళ్ళిన తర్వాత సిద్ధులు అనే పులులు సింహాలు కూడా వస్తాయి. ఆ సిద్ధులకు ఆశపడితే, ఆ సిద్ధులను కనుక స్వీకరిస్తే, వాటిని ఉపయోగించి లోకంలో పేరు ప్రఖ్యాతలు పొందాలని చూస్తే అవి పులులు సింహాలై ఆ సాధకుణ్ణి పడతోస్తాయి. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో అరిషడ్వర్గాలు అడ్డం, అలాగే సాధనలో ముందుకెళ్ళే కొద్దీ కలిగే సిద్ధులు, అలాగే వచ్చే పేరు ప్రఖ్యాతలు, వీటికి గనక లొంగిపోయావా అవన్నీ కూడా అతన్ని పులులు సింహాలై మింగేస్తాయి. అలా ఎంతోమంది యోగభ్రష్టత్వం పొందిన సాధకుల్ని మనం ప్రపంచంలో చూస్తున్నాం. కాబట్టి కీర్తి ప్రతిష్టలు ఆశించకుండా, సిద్ధులనే వాటి వైపు అసలు కన్నెత్తి చూడకుండా, ఇవన్నీ ఆత్మను పొందే సమయంలో వచ్చే పరీక్షలు, ఆత్మ పెట్టే పరీక్షలు. ఇదిగో నీకు సిద్ధులు ఇస్తున్నాను, ఆ సిద్ధులు ఉపయోగించుకొని లోకంలో గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించుకో, గొప్ప సిద్ధపురుషుని పేరు సంపాదించుకో, అనేక మంది శిష్యుల్ని ఇస్తాను, అనేక మంది శిష్యుల్ని కానుకలు తెచ్చిస్తారు, నిన్నే దేవుడు అంటారు, నిన్నే రాముడు అంటారు, నిన్నే సాయిబాబా అంటారు, ఇవన్నీ ఇస్తాను తీసుకో అని ఆశ పెడతాయి. చాలామంది వాటికి ఆశపడి వాటిని ఉపయోగిస్తూ వాళ్ళే గొప్ప భగవత్ స్వరూపాలుగా, భగవద్ అవతారాలుగా ప్రకటింపబడాలనే స్వార్థం మనసులో కోరిక ప్రవేశించి అక్కడే ఆగిపోయి కొంతకాలం వెలిగి తర్వాత ఆరిపోతూ ఉంటారు. చాలామందిని అటువంటి వాళ్ళు మనం చూస్తుంటాం. బాబాగారు చెప్పిన పులులు, సింహాలు, తోడేళ్ళు అవే. కాబట్టి ఆ సిద్ధుల వైపు అరిషడ్వర్గాలను జయిస్తూ సిద్ధులను కంటితో చూడకుండా సూటిగా ఆత్మను చేరుకోవాలని ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారు మాత్రమే రమణ మహర్షిలాగా, రామకృష్ణ పరమహంసలాగా గమ్యాన్ని చేరుకుంటారు. రామకృష్ణ పరమహంస అయితే అంటారు, సిద్ధులు అనేవి అశుద్ధం లాంటివి, వాటి వైపు కన్నెత్తి కూడా చూడొద్దు అని. కానీ చాలామంది సిద్ధుల కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఆ సిద్ధులను ప్ర ప్రదర్శించి గొప్ప అవతార పురుషుల్లా, గొప్ప సిద్ధ పురుషుల్లా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని ప్రయత్నం చేస్తుంటారు. కొంతకాలం అయిన తర్వాత వారి యొక్క ప్రభ తగ్గిపోతుంది, చివరికి పతనమై పడిపోతారు. కాబట్టి సిద్ధుల జోలికి వెళ్ళకూడదు. అలాగే అరిషడ్ వర్గాలు అనే పులులు సింహాలు ఉంటాయి, వాటిని జయించాలి. పులులు సింహాలు అంటే అరిషడ్వర్గాలు పులులతో సింహాలతో తోడేలతో సమానం. వాటిని జయించడం అంత సులభం కాదు, అవి మింగేస్తాయి. వాటిని జయించాలి. వాటిని జయించిన తర్వాత వచ్చేదే సిద్ధులు. సిద్ధులు రాగానే ప్రతివాడు సాధకుడు, ఇంకా గొప్పవాడయ్యాననే భావనతో పది మంది పొగుడుతుంటే కీర్తిస్తుంటే ఆ సిద్ధులను ఉపయోగిస్తూ కొంతకాలానికి చివరికి మళ్ళీ పతనం చెందుతూ ఉంటారు. కాబట్టి అరిషడ్వర్గాలను జయించాలి, సిద్ధులను కన్నెత్తి చూడకూడదు, ఆశించకూడదు, లోకకీర్తి ఆశించకూడదు, ధనాన్ని ఆశించకూడదు, స్త్రీ వ్యామోహం ఇటువంటివన్నీ కూడా పూర్తిగా త్యజించాలి. ఏకాగ్రతతో ఆత్మను పొందాలనే లక్ష్యంతో ముందుకు సాగితే చివరికి వచ్చేది అవధూత స్థితి లేదా పూర్ణమైనటువంటి జ్ఞాని స్థితి. పూర్ణమైన జ్ఞాని, అవధూత ఇద్దరు కూడా లోకంలో దేన్ని ఆశించరు, దేన్ని కోరుకోరు, పూర్ణమైన వైరాగ్యంతో ఉంటారు. పూర్ణ వైరాగ్యంతో తన దగ్గరకు వచ్చే భక్తుల దగ్గర నుంచి కానీ శిష్యుల దగ్గర నుంచి కానీ ఒక్క పైసా కూడా ఆశించకుండా వారికి సహాయం చేస్తూ, ఇంకా వీరైతే వారికి సేవ చేస్తూ తమను తాను తగ్గించుకుంటూ ఎవరుంటారో వారు పూర్ణస్థితిని పొందుతారు. ఇది రెండవ అధ్యాయంలో చివర బాబాగారి నోటి నుంచి వచ్చినటువంటి గొప్ప సాధనా మార్గం, ఉపదేశం. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితిని పొందాలనుకునే వారికి ఇవన్నీ కూడా చాలా చాలా ఉపయోగపడతాయి. ఓం శ్రీ సాయిరామ్.